నమస్కారం అండి. మనం ఇప్పుడు ఎం వెంకటేశ్వరరావు గారు వ్రాసిన తలచినదే అనే కథను విందామా? అమ్మాయి కస్తూరి, కాస్త కాఫీ ఇస్తావా? కోడల్ని కాఫీ అడిగిన అమ్మ గొంతు విని బద్ధకంగా పక్క మీద నుంచి లేచాను. పాలొచ్చాయి కదా, కాఫీ కలుపుకుని తాగలేరా? ఛ, ఈ ముసలాళ్లకు వండి వార్చడంతోనే నాకు వయసు అయిపోయేలాగుంది అంది పక్కన పడుకున్న కస్తూరి లేస్తూ. అప్పటికే అమ్మ లేచి అంట్లు తోముతోంది కాబోలు కిచెన్ నుండి శబ్దం వస్తోంది. మురళీ మురళీ అంటూ హాల్లోకెళ్ళింది కస్తూరి. నాన్న హాల్లో టీవీలో వస్తున్న సాయిబాబా భక్తి గీతాలు చూస్తుంటే మురళి తాత పక్కన కూర్చుని టీవీ చూడటం చూసిన కస్తూరి, నీకు పొద్దున్నే పని బాటా లేదట్రా, టీవీ ముందు రాయిలా కూర్చున్నావు, స్కూలుకి టైం అవుతోంది, లే అక్కడి నుంచి అని కొడుకుని కసిరింది. నాన్న టీవీ ఆఫ్ చేసి మౌనంగా పడక్కుర్చీలో వెనక్కి వాలి కళ్ళు మూసుకున్నాడు. నేను బ్రష్ చేసుకుని హాల్లోకొస్తూ, కస్తూరి నాకు కాఫీ ఇస్తావా అన్నాను. ఇదిగో ఐదు నిమిషాల్లో వస్తున్నాను అంది సాఫ్ట్గా. ఏదో విసురుగా బదులొస్తుందని ఊహించిన నేను కస్తూరి మాట విని రిలాక్స్డ్గా పేపర్ చూస్తూ కూర్చున్నాను. రమణ, కాళ్ళు పైకి పెట్టుకో, ఇల్లు చిమ్ముతున్న అమ్మ గొంతు వినిపించింది. అంతే, పేపర్ మీద ధ్యాస దారి తప్పింది. పేపర్ అడ్డు పెట్టుకుని అమ్మని గమనించసాగాను. కస్తూరి, కాఫీ త్వరగా పట్రా మళ్ళీ అడిగాను. మరు నిమిషంలోనే వేడి కాఫీ నాకు అమ్మకి తెచ్చి టీపాయ్ మీదుంచి వెళ్ళింది కస్తూరి. మమ్మీ, నాకు త్వరగా కాంప్లానివ్వు అడిగాడు మురళి. ఏరా, నాకేమైనా నాలుగు చేతులున్నాయా? కాస్త లేటైతే నాలుక పీక్కుపోతుందా? లేచి వెళ్ళి స్నానం చేసిరా. టీపాయ్ మీదున్న కాఫీ గ్లాస్ అందుకోబోతున్న అమ్మ కస్తూరి మాటలు విని ఆగిపోయి సగం చిమ్మిన ఇల్లు పూర్తి చేయటానికి వెళుతుంటే, కాఫీ తాగాక చిమ్మొచ్చు కదమ్మా అన్నాను నేను. ఈ కాస్త చిమ్మి వస్తాను అని వెళ్ళి పని పూర్తయ్యాక చేతులు కడుక్కొచ్చి కాఫీ తాగుతున్న అమ్మని చూసేసరికి ఎక్కడో కలుక్కుమన్నట్టుగా అనిపించి పేపర్ అడ్డు పెట్టుకున్నాను. మొదట్నుంచి అమ్మకి ఉదయం లేవగానే వేడివేడి కాఫీ తాగే అలవాటు. కాఫీ గొంతు దిగితే చాలు మరుక్షణమే ఫ్యాక్టరీలో యంత్రంలా ఎంత పనైనా చేసుకుపోతుంది. అలసట అమ్మ ఛాయలకి రావడానికే భయపడుతుందేమో అనిపించేది. ఆ మధ్య ఓసారి ఉదయం నిద్రలేచిన అమ్మ తలనొప్పిగా ఉందని కాఫీ కలుపుకుని తాగుదామని పాలు స్టవ్ మీదుంచి హాల్లోకొచ్చి కూర్చుంది. పాలు పొంగి కింద పోవడం అమ్మ గమనించలేదు.
అప్పుడే కిచెన్లోకి వచ్చిన కస్తూరి అది చూసి పెద్ద ఆవిడ అన్న విచక్షణ కూడా లేకుండా నాలుక్కి నరం లేనట్టు మాట్లాడి, ఇహ మీదట నేను కాఫీ ఇచ్చే వరకు ఈ ఛాయలకు రాకండి అని దులిపింది. అమ్మకి అది గుర్తొచ్చింది కాబోలు నేను కాఫీ గ్లాస్ కింద పెడుతుంటే తీసుకుని, ఏళ్ల తరబడి పాతుకుపోయిన అలవాటు ఏరి పారేయటం ఎలాగో అర్థం కావట్లేదు. ఎంత సంభాళించుకున్నా ఆ టైం అయ్యేసరికి వెధవ మనస్సు వెంపర్లాడుతుంది. అయినా వయసుడిగాక నాలాంటి వాళ్ళకి వేళకి అన్నీ అందాలంటే వీలవుతుందా అంది అమ్మ లోపలికెళుతూ. పేపర్ పక్కన పడేసి, అమ్మా కస్తూరి సంగతి నీకు తెలియనిదా? మాట తీరే అంతగాని మనసు మంచిదే సర్ది చెప్పబోయాను. పోన్లేరా, కస్తూరి నిన్ను బాగా చూసుకుంటుంది, మాకదే చాలు అనేసి లోపలికెళ్ళింది. ఆ మాటలోని అర్థం అర్థమయ్యి మనసు చివుక్కుమంది. ముగ్గురు ఆడపిల్లల తరువాత పుట్టిన వాణ్ణవటం వల్ల నా బాల్యం అందరి గారాబం మధ్య విజయవాడలో సాగింది. నాన్న ప్రైవేట్ కంపెనీలో పనిచేసేవాడు. అమ్మ పిల్లలకి సంగీతం నేర్పుతూనే రేడియోలో తరచూ ప్రోగ్రామ్స్ ఇస్తుండేది. నాన్న జీతానికి అమ్మ అదనపు సంపాదన తోడై ఆర్థికంగా పెద్ద ఇబ్బందులు లేకపోయినా ఇద్దరు అక్కయ్యలకి పెళ్ళిళ్ళయ్యాక కష్టాలు ఎదుర్కోవాల్సి వచ్చింది. నాన్న రిటైర్మెంట్ డబ్బుతో చివరి అక్కకు పెళ్ళైతే చేయగలిగారు కానీ ఉండడానికి చిన్న ఇల్లు ఏర్పరచలేకపోయారు. అప్పటికే డిగ్రీ పూర్తి చేసిన నాకు వెంటనే రైల్వే ఉద్యోగం రావడం, మరుసటి సంవత్సరమే కస్తూరితో కళ్యాణం జరగటం వెంట వెంటనే జరిగిపోయాయి. అప్పట్నుంచి అమ్మా నాన్నలు నాతో పాటే ఉంటున్నారు. వాళ్ళని నా దగ్గరే ఉంచుకోగలుగుతున్నందుకు గర్వంగాను, మా అక్కయ్యలెవ్వరికీ దక్కని ఆ అదృష్టం నా సొంతమైనందుకు సంతోషంగానూ ఉంటుంది. అయితే ఆ సంతోషాన్ని అనుక్షణం ఏదో విధంగా పాడు చేయడం కస్తూరికి అలవాటయింది. అయిన దానికి కాని దానికి అమ్మా నాన్నల మీద సూటీపోటీ మాటలు అనడం కస్తూరికి దినచర్యలో భాగంగా మారింది. అమ్మ ఇప్పటికీ ఇంటి పనంతా చేస్తూనే పది మంది పిల్లలకి సంగీతం నేర్పుతుంటుంది. నా పిల్లల ఆలనా పాలనా చూస్తున్నా సరే కస్తూరికి వాళ్ళని చూస్తే చాలు ఏదో అసహనం, ఆవేశం. నేను తనకే సొంతమైనట్టు, వాళ్ళు ఉత్త పుణ్యానికి పడున్నట్టు ఉదాసీనపరచడం ఆమెకు ఆటలా అయింది. ఆ రోజు ఆదివారం. నైట్ డ్యూటీ చేసొచ్చి పడుకున్నాను. కస్తూరి రైతు బజారుకెళ్ళింది. అమ్మా నాన్న టీవీలో భాగవతం చూస్తున్నారు.
బయటకెళ్ళొచ్చిన కస్తూరి హాల్లోకి వస్తూనే గబా గబా టీవీ దగ్గరకెళ్ళి స్విచ్ ఆఫ్ చేసింది. ఇంత తిన్నామా, ఓ మూలన పడున్నామా అని లేకుండా ఉదయం సుప్రభాతం మొదలు రాత్రి సమాప్తం వరకు విరామం లేకుండా టీవీ చూస్తూ తిని కూర్చోవడం తప్ప ఏమైనా ఆలోచిస్తున్నారా? కరెంట్ ఎంత అవుతోంది, ఎలా కడుతున్నారు? ఇలాంటి విషయాలు ఏవీ పట్టవే. ఇలాంటి విషయాలు ఒకళ్ళు చెబితే వస్తాయా? ఇక్కడేదో డబ్బులు చెట్టుకు కాస్తున్నట్టు అర్థం పర్థం ఉండాలి అని విదిలించేసరికి మ్రాన్పడిన నాన్న లేచి మారు మాట్లాడకుండా బయటికెళ్ళాడు. అప్పటికే నిద్రలేచిన నేను కస్తూరి మాటలు వినిపిస్తున్నా అమ్మా నాన్నల్ని ఎందుకు సాధిస్తున్నావని నిలదీయలేని అశక్తత. ఎందుకంటే కస్తూరి చేస్తున్న ప్రభుత్వోద్యోగం వల్లనే నేను ఇల్లు కట్టగలిగాను. నా జీతం బ్యాంకు లోన్లకు సరిపోగా కస్తూరి జీతమే ఇంటిల్లిపాదికి సాపాటు పెడుతోంది. సొంత ఇంట్లో కన్నవాళ్లతో కలిసి ఉండవచ్చని ఆశించానే గాని వాళ్ళు నా భార్యకి భారమవుతారని ఊహించలేదు. అమ్మా నాన్న కస్తూరి ఈ ముగ్గురిలో ఎవరికి నేను ఒంటరిగా కనిపించినా ఒకళ్ళ మీద ఒకళ్ళు చెబుతూనే ఉంటారు. అన్నీ విని శ్రోతగానే మిగిలిపోతానే తప్ప ఎవ్వరినీ సమర్థించలేకపోవడానికి కారణం నా అసమర్థత. భార్యని సమర్థిస్తే అమ్మా నాన్నల బాధకి కారణమవుతాను. అమ్మా నాన్నల్ని సమర్థిస్తే వాళ్ళని నిరాశ్రయులను చేసిన వాణ్ణవుతాను. అందుకే కస్తూరి మీద నా ఆవేశాన్ని వెళ్ళగక్కి నిత్యం రభస సృష్టించుకునే కంటే మౌనంగా ఉండడం అలవాటు చేసుకున్నాను. ఆ రోజు సాయంత్రం కస్తూరి మురళిని తీసుకుని బేగంపేటలో ఉన్న వాళ్ళ బాబాయి ఇంటికి వెళ్ళింది. నాన్న నన్ను పిలిచి, నేను మీ అమ్మ ఏదైనా వృద్ధాశ్రమంలో చేరిపోదామని ఎన్నోసార్లు అనుకున్నాం. తెలిసిన చోట్లల్లా విచారించాను. ఉచితంగా ఉండే చోట ఖాళీలు లేవు. ఖాళీలున్న చోట డిపాజిట్ కట్టడానికి మా దగ్గర డబ్బులు లేవు. అసలు మా తలరాతే బాగులేదు. వయసుడిగిన కాలంలో చిన్నవాళ్లతో పెద్ద మాటలు పడమని, ఆత్మాభిమానం చంపుకుని బ్రతకమని తలరాత మార్చే వీలు లేకుండా బలంగా రాశాడా దేవుడు అని మనసులో వేదనంతా చెబుతుంటే హృదయం విలవిల్లాడింది. రమణ, ఏంటి దీర్ఘాలోచనలో మునిగిపోయావు? ఎప్పట్లా ఇంటి ప్రాబ్లమేనా లేక ఇంకేదైనా? అడిగాడు కొలీగ్ వేణు.
నాలాంటి వాడికి కొత్త సమస్యలేముంటాయిరా, అమ్మా నాన్న భార్యల ముక్కోణపు సిరీస్ తప్ప అని వేణుతో నిన్న ఇంట్లో జరిగిన సంఘటన చెప్పాను. రమణ, నీకో గుడ్ న్యూస్. రెండేళ్ల క్రితం మనిద్దరం కలిసి ఓ చిట్ ఫండ్లో చేరాం, గుర్తుందా? అది ఈ నెలలో పూర్తయింది. వచ్చే ఫస్ట్కి మనకి ముప్పై వేలు వస్తాయి. అవును కదూ, మర్చేపోయాను. Thanks, సమయానికి గుర్తు చేశావు. Thanks సరే గాని డ్రింక్ ఒకటి తాగించు. షూర్. ఇంట్లో కస్తూరికి తెలియకుండా నెల నెలా కట్టిన చిన్న మొత్తం ఇప్పుడు ముప్పై వేలైంది. ఈ డబ్బులో కస్తూరికి ఎన్నాళ్ల నుండో అడుగుతున్న బంగారం గాజులు చేయించొచ్చు. లేదంటే ఇన్స్టాల్మెంట్లో తీసుకున్న టీవీ ఫ్రిడ్జ్ల బాకీ ఒకేసారి తీర్చేయొచ్చు. ఇంకా ఇంకా ఎంత ఆలోచించినా కస్తూరి గాజులకే మనసు ఓటేస్తోంది. ఎందుకంటే ఆ సంతోషంలోనైనా కొన్నాళ్లపాటు అమ్మా నాన్నలపై ఆమెకున్న అసంతృప్తి సద్దుమణుగుతుందేమో. ఆ డబ్బు ఏం చేయాలని కళ్ళకనేస్తున్నట్టున్నావు? కాస్తాగి నేను చెప్పేది విను. మీ అమ్మా నాన్నల నుండి ఎటువంటి ఆదాయం లేదనేగా మీ శ్రీమతి వాళ్ళని చులకనగా చూస్తోంది. ఈ డబ్బు మీ ఆవిడకి తెలియకుండా మీ పేరెంట్స్కిచ్చి ఇది వాళ్ళ డబ్బుగా నీ భార్యకి ఇవ్వమని చెప్పు. వద్దు బాబూ వద్దు, కస్తూరి ఆవలించకుండానే పేగులు లెక్కిస్తుంది. ఇంత సడన్గా వాళ్ళకి ఈ డబ్బు ఎక్కడిదని నిలదీస్తుంది. అదీగాక అమ్మా నాన్నలు ముందు దీనికి అంగీకరించరు. అయితే ఓ పని చెయ్యి, మీ అమ్మగారు సంగీతం నేర్పేవారన్నావు కదా. అవును, ఇప్పుడు నేర్పుతోంది. అమ్మ ఆల్ ఇండియా రేడియోలో అనేకసార్లు ప్రోగ్రామ్స్ ఇచ్చింది. ఇప్పుడెందుకు? నీ సమస్యకు ఓ సొల్యూషన్ చెబుతాను విను. రేపు ఫస్ట్ తారీఖు. ఆ డబ్బు చేతికి రాగానే మీ అమ్మగారి పేరుతో డీడీ తీసి వృద్ధ కళాకారుల ఉపకార వేతన పథకం కింద ప్రభుత్వం పంపినట్టు, ఇహపై ప్రతి నెల ఐదు వందల రూపాయల పెన్షన్ శాంక్షన్ అయినట్టు ఓ లెటర్ తయారు చేసి పంపు. వర్కౌట్ అవుతుందంటావా? నమ్మకంతో చెయ్యి. మర్నాడు డబ్బు చేతికి అందగానే వేణు చెప్పినట్టుగానే చేశాను. ఇహ మీద కస్తూరి అమ్మా నాన్నల్ని సాధించటం మానేస్తుంది, వాళ్ళు వృద్ధాశ్రమానికి వెళ్లే ఊసెత్తరు అనుకున్నాను. మూడు రోజుల తర్వాత సాయంత్రం ఆఫీస్ నుండి వస్తూ, ఈరోజు అమ్మకి డబ్బు అంది ఉంటుంది, ఎలా స్పందించారో, ముందు అత్తమామల డబ్బు చూసి కస్తూరి ఎలా రియాక్ట్ అయిందో ఆలోచిస్తూనే ఇంట్లోకి అడుగుపెట్టాను. గుమ్మంలో అమ్మ కనిపించింది. ఎప్పట్లా మామూలుగానే ఉంది. హాల్లో పడక్కుర్చీలో పడుకున్న నాన్నను చూశాను. మొహంలో ఏదో వైరాగ్యం. నాన్న, ఏంటి అదోలా ఉన్నారు?
మామూలుగానే ఉన్నాను కానీ లోపలికెళ్ళి బట్టలు మార్చుకునిరా, మాట్లాడాలి. లోపలికెళ్ళగానే కస్తూరి సంతోషంగా, అత్తయ్యకి ముప్పై వేలు డబ్బొచ్చింది, ఇహ మీద ప్రతి నెల ఐదు వందలు పెన్షన్ కూడా వస్తుందిట అంది. ఇంతకు ముందెప్పుడు అమ్మని మీ అమ్మ అని నా ముందు సంబోధించే కస్తూరి కొత్తగా అత్తయ్య అనడం ఆశ్చర్యంగా అనిపించలేదు. నేను మౌనంగా విని ఊరుకోవడం చూసి టీ ఇచ్చింది. టీ తాగి హాల్లోకొచ్చి నాన్న పక్కన కూర్చున్నాను. కుర్చీ పక్కన ఉంచుకున్న పుస్తకంలో లెటర్ తీసి నాకు ఇచ్చారు. చదువుతుంటే, రమణ, మీ అమ్మకి ప్రభుత్వం వృద్ధ కళాకారుల ఉపకార వేతనం ముప్పై వేలు పంపారు. ఇహ మీద పెన్షన్ ఐదు వందలు కూడా వస్తుందిట. ఎప్పుడో వృద్ధాశ్రమంలో చేరాల్సింది. డిపాజిట్ డబ్బు కట్టే వసతి లేక ఆగిపోయాం. ఇప్పుడు దేవుని దయవల్ల ఈ రూపంలో డబ్బు వచ్చింది. ఇద్దరికీ డిపాజిట్ డబ్బు ఇరవై వేలు కట్టి రేపే వృద్ధాశ్రమంలో చేరాలని నిర్ణయించుకున్నాం. మిగిలిన పదివేలతో కోడలికి ఓ జత గాజులు చేయించాలనుకుంటున్నాం. ఆ పిల్ల ఎన్నాళ్ల నుండో అనుకుంటోంది. కోడలికి ఇంతవరకు చిన్న మెత్తు బంగారం పెట్టలేదు. ఏదో మాకున్నంతలో గాజులు చేయిద్దాం అనుకున్నాం అన్నారు నాన్న. లెటర్ చదివి పక్కన పెడుతూ, ఇప్పుడు ఇవన్నీ ఎందుకు నాన్న, మీరిద్దరూ ఎక్కడికి వెళ్ళొద్దు. అలా కాదులేరా రమణ, నీ పెళ్ళైన దగ్గర నుండి నీతోనే ఉంటున్నాం కదా. కొన్నాళ్లపాటు మీకు విశ్రాంతిగా ఉంటుంది. ఈ ఊళ్ళోనే కదా ఉంటున్నాం అంది అమ్మ. అది కాదమ్మా, నువ్వేమీ అనుకోవద్దురా. మేము నీకోసం ఏమీ చేయలేకపోయాం. ఏదో చదువు చెప్పించాం, నీ స్వశక్తితో ఉద్యోగం తెచ్చుకున్నావు. నీకోసం ఆస్తి కూడా ఏర్పరచలేకపోయాం. అయినా మా ప్రేమాభిమానాలు మాత్రం వదిలి వెళ్తున్నాం. వారానికి ఒకసారి వచ్చి చూసెళ్ళడం మర్చిపోకే. నెలకోసారి కోడల్ని పిల్లల్ని తీసుకురా. నువ్వు కోడలు పిల్లలు సంతోషంగా ఉండాలన్నదే మా కోరిక. మా గురించి ఎక్కువగా ఆలోచించకు అని అమ్మ నా చేతులు పట్టుకుని కన్నీళ్లు పెట్టుకుంది. అదేమిటమ్మా, నేనుండగా మీరెక్కడికో వెళ్ళడం? వద్దు. అలా కాదులేరా నాన్న, మేము నిన్నొదిలి ఎక్కడికి వెళ్తున్నాం? ఊళ్ళోనే కదా, ఫోన్లున్నాయి, వస్తూ పోతూ ఉంటాం. ఉదయమే నేను నాన్న వెళ్ళి ఆశ్రమంలో మాట్లాడొచ్చాం. మాకేం భయం లేదు, నువ్వు నిశ్చింతగా ఉండు అంది అమ్మ. మిమ్మల్ని ఇద్దరినీ నాతోనే ఉంచుకోవాలని నేను చేసిన ప్రయత్నం ఇలా అవుతుందనుకోలేదు. నేనొకటి తలిస్తే ఆ దైవం మరోలా చేశాడేమిటి అని నాలో నేను అనుకున్నాను.
విన్నారు కదండి, మరి ఈ కథ మీకు నచ్చిందా? నచ్చినట్టయితే లైక్ చేసి మరో నలుగురికి షేర్ చేయండి. అలాగే ఈ కథ పైన మీ విలువైన అభిప్రాయాన్ని కామెంట్ బాక్స్లో తప్పకుండా తెలియజేస్తారు కదూ. ఇటువంటి మంచి మంచి కథల కోసం మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. రేపు మరో మంచి కథతో మీ ముందుకు వస్తాను. అప్పటి వరకు ఉంటానండి.